చెప్పురా చిన్న, నీ వల్ల నేను నాకు వచ్చేటట్టున్నది ఇక.
డాక్టర్ సాబ్, ఏం లేదు సార్, బాగా దగ్గొస్తుంది.
దగ్గస్తే దగ్గు.
దగ్గొస్తే దగ్గన్నా?
మరి దగ్గురా భయ్, దగ్గస్తే దగ్గకపోతే ఏం చేయాలి? పిచ్చుతారు ఏంది? దగ్గచ్చినప్పుడు దగ్గాల.
ఇదేం లెక్క? దగ్గొస్తుంది, దగ్గలేకపోతున్నా డాక్టర్ సాబ్.
మానేయు. దగ్గలేనప్పుడు మానేయరా భయ్, నిన్ను దగ్గుమంటున్నా, నేను బతిమలాడుతున్నాడు, దగ్గు దగ్గు అని అంటున్నానా రా నేను?
ఏ అట్లాగా డాక్టర్ సాబ్, బాగా దగ్గొస్తుంది.
దూరం ఉండి మాట్లాడరా భయ్ ఇక.
అవును.
ఏదో పరేషానం దేగం కచ్చి దేగం మంచూర్రా భయ్, నాకేం అంటియకు.
సరే డాక్టర్ సాబ్, బాగా దగ్గొస్తుంది కొంచెం.
బాగా దగ్గస్తే దగ్గు, ఆపుకోవద్దు. ఏది ఆపుకోవద్దు. ఒక్కటి వచ్చినా రెండు వచ్చినా ఆపుకుంటామా, ఊరుకామా?
అవు.
దగ్గు కూడా అంతే, ఆపుకోవద్దు. ఆపుకుంటే కడుపులో స్కైలాబ్ పడి బాంబు అని పేలింది అనుకో, ఖతం. అప్పుడు సినిమా ఎట్లుంటుంది అంటే ఇట్లుంటుంది. T T T T T.
అమ్మో డాక్టర్ సాబ్, నాకు కొంత గోళీలు రాసిర్రు, మీకు దండం పెడతా.
అని కూర్చో, ఆడ కూర్చో. ఏమైతుంది చెప్పు అసలు నీకు?
దగ్గు బాగా వస్తుంది డాక్టర్ సాబ్.
దగ్గు బాగా వస్తే దగ్గాల.
బాగా దగ్గలేకపోతున్నా డాక్టర్ సాబ్.
దగ్గుడు మానేయ్.
అబ్బా, గోళీలు రాసి డాక్టర్ సాబ్, నీకు దండం పెడతా, నీ బాంచను.
గోళీలు రాసేయాలంటే ఫస్ట్ నీకేమైందో తెలియాలా.
ఏం లేదు డాక్టర్ సాబ్.
నీ పొట్టంతా ఉబ్బినట్టుంది, ఏమైందాడ? ఫోటో దించుకునేటప్పుడు లోపటి కనుడు కాదురా, అది మొత్తం బయటకు ఉన్నది. ఈ ఫోటో దించుకునేటప్పుడు మొగలు గమ్మత్తు చేస్తారు. ఫోటో అనగానే లోపలికి గుంజుకుంటారు. 2, 3 అని ఇంకా ఫోటో తీయాలి.
డాక్టర్ సాబ్, నాకు గోళీలు రాసి పోతా, నీ బాంచను.
ఏమైంది చెప్పు, నీ ప్రాబ్లం ఏంది చెప్పు.
ఏం లేదు డాక్టర్ సాబ్.
ఆ పొట్టేందిరా భయ్? ఆ పొట్టేంది? 9 నెలల, 8 నెలల?
మీరే ఎప్పుడు డాక్టర్ సాబ్?
8 నెలల కన్నా ఎక్కువ ఉన్నది భయ్, 11 నెలల దగ్గర ఉన్నది అది.
ఏమో డాక్టర్ సాబ్, మీరే ఎప్పుడు కొంత గోళీలు రాసి.
ఏం తింటున్నావురా? ఏం పొట్ట, ఏం
ఏం లేదు డాక్టర్ సాబ్, పొద్దున్న లేస్తున్నా, ఒక జగ్గెడు లేకపోతే చెంబెడు, ఒక చెంబెడు షాయ్, ఒక డబ్బరొట్ల పూడ, ఓ 10 డబ్బరొట్లు ఉంటాయి, ఒక నాలుగు కారీలు, లాస్ట్కు మరీ కొంత తక్కువ పడుతుంది, ఒక నాలుగు తోసులు. అవి తింటున్నా డాక్టర్ సాబ్.
మంచిగానే ఉన్నదిరా నీ టైం టేబుల్.
అంటే పొద్దున
ఆకలి అవుతుంది లేవంగానే?
లేవ్వంగానే ఫస్ట్ ఆడికోతా చెరుకట్టకు. ఆడికి పోయి వచ్చిన తర్వాత పళ్ళు తోముకుంటా.
అది ఆడ ఉతారైంది.
రెండు బుర్రలు పోసుకొని షాయి పెట్టుకుంటా. ఈ లోటలో షాయి తాగకపోతే మనసు పట్టదు డాక్టర్ సాబ్.
జగ్గెడు సాయి తాగుతావురా?
అంతే సార్.
నీకు కాదురా మొక్కాల్సింది, నీ పెండ్లంకు మొక్కాలి.